హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారండి. టైం అయితే పది అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి పూజ అయి కంప్లీట్ చేసేసుకొని వంట చేద్దామనేసి వంట స్టార్ట్ చేస్తున్నానండి. బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసేసుకున్నాను అనమాట. నీట్గా వాష్ చేసుకొని కరెక్ట్ ఎసరు అయితే పోసేస్తానండి. అంటే ఇంకా వంచకుండా ఎగరబెట్టడం అనమాట. ఇంకా ఒక పక్క రైస్ పెట్టేసి ఒక పక్క అయితే కందిపప్పుని నానబెట్టేసానండి బియ్యంతో. ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని ఆకుకూరేసి పప్పు చేద్దాం అనుకుంటున్నాను. మెంతాకైతే చాలా చిన్నగా ఉంటుంది. ఇట్లాగా ఓపెన్ చేసి వలవాలంటే చాలా టైం పడుతుందండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్గా ఎన్ని కట్టలైనా ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. మనకి మెంతాకు కట్టలకి రబ్బర్స్ వేస్తారు కదండి, ఆ రబ్బర్ ఓపెన్ చేయకుండా ఈ విధంగా ఇవతల నుంచే కట్ చేసేస్తే మనకి ఈజీ ప్రాసెస్, టైం అనేది సేవ్ అవుతుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఈ విధంగా పట్టుకొని కట్ చేసేసుకోవడమేనండి. మెంతాకు అనేది ప్రాసెస్ లేటే ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే ఎన్ని కట్టలైనా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇసుక ఇసుకగా ఉంది కాబట్టి ఒక నాలుగైదు సార్లుగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని జాలి బౌల్లో వేసేసిన తర్వాత వాటర్ అనేది దిగిపోతాయండి. ఇప్పుడైతే నానబెట్టేసుకున్న కందిపప్పులో కూడా వేసేసుకొని ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోవడమే. పిల్లలకు కానివ్వండి పెద్దలకి చాలా హెల్దీ కదా ఏ ఆకుకూరైనా. అందులోని మెంతాకు చాలా చలవండి పిల్లలకైనా పెద్దలకైనా. చాలా టేస్టీ కూడా ఉంటుందన్నమాట. రైస్లో కానివ్వండి చపాతీలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అసలు మెంతాకు పప్పు అయితే. మా పిల్లలు కూడా ఆకుకూర అన్నిట్లోకల్లా మెంతాకు అంటేనే ఇష్టపడతారండి. తోటకూర పాలకూర కంటే మెంతాకు వేసి పప్పు చేయమని అడుగుతుంటారనమాట అప్పుడప్పుడు. అందుకనేసి వీక్లీలో వన్స్ అయినా చేస్తూ ఉంటానండి. ఇంక ఈ విధంగా టమాటాలు పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పప్పులో వేసేసుకోవడమేనండి. స్పైసీ ఎక్కువ తినరనేసి పిల్లల కోసం కొంచెం కారం తగ్గిస్తానన్నమాట. ఈ విధంగా కందిపప్పుని బాయిల్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే అసలు. వేసేసుకొని ఒక మూడు విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ విజిల్ పెట్టేసుకున్నా గంజి గంజి అయిపోతుంది పప్పు, టేస్ట్ అనేది అస్సలు ఉండదండి, చప్పంగా ఉంటుంది అనమాట. ఇట్లాగా మనం మూడు విజిల్లు పెట్టేసుకుంటే కందిపప్పు మోయినంగా ఉడికిపోతుంది. మనం ఎనిపేసి తాలింపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, చప్పగా లేకుండా. ఎక్కువ విజిల్ పెట్టేస్తే మరీ మెత్తగా అయిపోయి అసలు టేస్ట్ అనేది అది తెలియదు అనమాట అసలు. చింతపండు కొంచెము తగినంత పసుపు యాడ్ చేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసేసుకొని ఒక మూడు విజిల్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడే స్కూల్కి వెళ్ళేటప్పుడే చెప్పేసి వెళ్తారనమాట ఏ వంట అనేసి. వాళ్ళకి చెప్పకుండా చేసామంటే ఇంకా ఆ రోజు సరిగ్గా తినరనమాట పిల్లలైతే, కడుపు నిండా అస్సలు తినరండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడే చెప్పేసి వెళ్తారు, మమ్మీ ఆఫ్టర్నూన్కి ఈ వంట చెయ్యి అనేసి పిల్లలు ఇద్దరు కూడాను. మార్నింగ్ అయితే చెప్పేసి వెళ్ళారనమాట, ఆకుకూర పప్పు చేసి దొండకాయ ఫ్రై చేయి మమ్మీ అనేసి చెప్పి వెళ్ళారండి. అందుకనేసి దొండకాయలు కట్ చేద్దామనేసి నీట్గా వాష్ చేసేసుకొని, దొండకాయలు కటింగ్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి టీవీ దగ్గర కూర్చొని చూసుకుంటూ కట్ చేస్తున్నాను అనమాట. దొండకాయలు కటింగ్ లేటే, ఫ్రై అవ్వడం కూడా లేటే అవుతుందండి. ఇవన్నీ కటింగ్ చేసేపాటికి నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పట్టిందనమాట టైము. హాఫ్ కిలో దొండకాయలు ఈ ఫ్రై అయ్యేసరికి ఒక ట్వంటీ మినిట్స్ పైనే పడుతుందండి.
పైన చూడడానికి బాగానే ఉన్నాయి, లోపలైతే కొన్ని పండు పండిపోయి ఉన్నాయన్నమాట, ఎర్రగా పండిపోయి ఉన్నాయి. దొండకాయ ఫ్రై అయితే చాలా బాగా తింటారు. అన్ని కాయగూరల్లో కంటే దొండకాయ అయితే ఇష్టంగా తింటారనమాట మా పిల్లలు. ఆలు దొండకాయ రెండు బాగా తింటారండి. ఇంకా మిగతా బెండకాయ ఇవి ఇవి వంకాయలు కానివ్వండి అవి ఏం పెద్దగా ఇష్టంగా తినరనమాట. ఫైనల్గా మొత్తం అయితే కటింగ్ చేసేసుకున్నానండి. చెప్పాను కదా, ఒక పావు గంట దాకా అయితే టైం పట్టిందనమాట నాకైతే. కొన్ని పండిపోయి ఉన్నాయి, బాగా ఎర్రగా ఉన్నాయి అనేసి అవి అయితే వేయలేదు, ఆ వేస్టేజ్ అంతా పడేద్దామనేసి. ఇంకా రైస్ అయితే అప్పటికే నేను దొండకాయలు కట్ చేసేపాటికి అయ్యిందండి. ఈ విధంగా అయితే చూసేస్తే మనకి చెమ్మ తగులుతుంది అనమాట. చెమ్మ ఏం తగలేదు, రైస్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అటు సైడు రైస్ అయితే దించేసి దొండకాయ ఫ్రై అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అప్పటికే పప్పు అయితే ఒక విజిల్ దాకా వచ్చేసింది. ఇంక రెండు విజిల్ రానిచ్చేసి కందిపప్పును కూడా ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంక ఈలోపు ఫ్రైలోకి కొబ్బరి కారం పడదామనేసి కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి అండి ఇది. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా చాలా బాగుంటుంది అసలు. ఏ ఫ్రైలోకైనా అంత బాగుంటుందండి. దొండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై దేంట్లోకైనా కొబ్బరి కారం అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా కొబ్బరి మనం పచ్చి కొబ్బరి అన్నప్పుడు బయట పెట్టుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది, బూజు బూజు పడుతుంది అనే డౌట్ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవడమేనండి. డబ్బాకి వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకైనా ఫ్రెష్గా ఇప్పుడు ఎట్లా పట్టామో అట్లాగే ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఏ తాలింపులో వేసుకున్నా. ఈ విధంగా కారం కాకుండా ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి ఎండుమిర్చి అయితే కారం లేవండి, అందుకోసము ఎక్కువ వేస్తున్నాను అనమాట. కారం ఉంటే అస్సలు వేయను ఎక్కువ. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసుకోకుండా ఇట్లాగే వేసేసుకుంటే చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసేసి ఇప్పుడైతే మిక్సీ పట్టేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ముద్దలాగా వస్తుందన్నమాట. మనం కొంచెం సేపు బయట పెట్టేసుకొని డబ్బాకి స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే వన్ మంత్ వరకైనా మనకి స్టోర్ చేసుకోవచ్చు. ఏ ఫ్రైలోకైనా చాలా బాగుంటుంది. టిఫిన్లో దోశలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. మనకు చట్నీ ఎప్పుడు తినబుద్ధి కానప్పుడు కొబ్బరి కారం యాడ్ చేసుకొని తిన్నా దోశ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా కందిపప్పు కూడా మూడు విజిల్ వరకు అయితే వచ్చేసాయండి. ఇంకా తగినంత సాల్ట్ వేసేసుకొని, చెప్పాను కదా మరీ గంజి గంజి ఉడికితే బాగుండదు, మోయినంగా అయితే ఉడికిపోయిందండి. వెనిపేసేసుకున్నాను. ఇప్పుడైతే పోపు పెట్టేసే కోసం ఒక పక్క బాండి పెట్టేసేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అవి వేసేస్తానండి. ఉప్పు మిరపకాయలు అయితే కంపల్సరీ వేస్తానండి. ఉప్పు మిరపకాయలు వేయడం వల్ల పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట పోపు అంతా ఫ్రై అయిన తర్వాత. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసేసాను. ఇంకా అటు సైడ్ అయితే దొండకాయ ఫ్రైకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఆల్మోస్ట్ దొండకాయ ఫ్రై కూడా అయిపోవచ్చిందనమాట. టైం కూడా అక్కడికి ట్వెల్వ్ అవుతుందండి టైం అయితే.
ఇంకా కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పప్పునైతే పోపులో అయితే వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఆకుకూర వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పోసుకుంటే బాగుండదన్నమాట. ఆకుకూర పప్పులో కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. నేను ఆ పప్పులో వేసి కొంచెము ఆ కుక్కర్ అయితే కడిగేసి వేసాను అనమాట, అంతే, ఎక్కువ వాటర్ అయితే పోయలేదు. ఇంకా ఫైనల్గా దొండకాయ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయిందండి. కొబ్బరి కారం అయితే ఒక స్పూనే యాడ్ చేశాను, ఎక్కువ కారం అయితే పిల్లలు తినరనేసి. ఇంకా దొండకాయ ఫ్రై కూడా ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉండిచ్చేసి కొబ్బరి కారం వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ పప్పు కూడా బాయిల్ అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసేసుకుంటే పప్పు కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా చూసారు కదా, వంట అయిపోయేసరికి కిచెన్లో చెమటలు ఎట్లా పట్టిపోయాయి అసలు. ఇంక ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంక పిల్లల దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. లంచ్ టైంకి అయితే మా పిల్లలు అయితే క్యారీ పెట్టి పంపించానండి, ఇంటికైతే తీసుకొస్తాను. ఇంకా టీవీ చూస్తూ కార్టూన్ చూస్తూ తింటారనమాట మా పిల్లలు. ఆకుకూర పప్పు, దొండకాయ ఫ్రై, మా బాబు అవి ఎండినెత్తలు ఫ్రై చేయమంటే అవి కూడా ఫ్రై చేశాను అనమాట. బాగా ఇష్టంగా అయితే తింటాడండి మా వాడైతే. ఎగ్ ఫ్రై కానివ్వండి, ఎండునెత్తలు ఫ్రై అయితే హ్యాపీగా తింటాడు. వాడి వాడే తినేస్తాడనమాట. పాపదేనండి లేట్ అవుతుంది, గంటకు ఒక ముద్ద అయితే తింటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది తను తినే నాలుగు మెత్తలు తినేదానికి. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట నాకు ఖచ్చితంగా. అస్సలు తినదు, ఫుడ్ అంటే ఇష్టం చూపించదనమాట తను. ఇంకా బ్రతిమలాడి టీవీ చూస్తూ తినిపించాలి తనకైతే. ఇంకా చూశారు కదా, బాబుదైతే ఆల్రెడీ అయిపోయిందనమాట, తినేసి వాడు లేచాడు. పాపదైతే ఇంకా తింటుందండి. ఇంకా తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడమేనండి. ఇంకా టుడే వ్లాగ్ ఇదండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.